9వ అధ్యాయము 8 నుంచి 15 వచనాల వరకు మనం చదువుకుందాం. న్యాయాధిపతులు 9:8 నుంచి. చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలెనను మనసు కలిగి బయలుదేరి మమ్మల్ని ఏలుమని ఒలీవు చెట్టును అడుగగా, ఒలీవు చెట్లు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలమునియ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు తిరుగుటకు నేను వచ్చేదనా అని వారితో అనెను. అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని అంజూరపు చెట్టును అడుగగా, అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానుదునా అని వాటితో నేను. అటు తరువాత చెట్లు నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని ద్రాక్షావల్లిని అడుగగా, ద్రాక్షావల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షరసము నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు తిరుగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. అప్పుడు చెట్లన్నీ నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొన గోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేనని చెట్లతో చెప్పాను. ఇక్కడ మనం పరిశీలిస్తే అడవి చెట్లన్నీ కూడా వాటి మీద రాజుగా ఉండాలని ఆ చెట్లన్నీ బయలుదేరి మాకు రాజుగా ఉండు, మమ్మల్ని ఏలుబడి చేయని ఒలివ చెట్టుని అడిగాయంట. ఆ ఒలివ చెట్టు ఏం చెప్పిందంటే, మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలమును నేను ఈ యొక్క చెట్ల మీద రాజును ఇటు అటు తిరుగుటకు నేను వచ్చేదనా? అది కుదరదు, నేను రాజుగా ఉండను, నేను మానవులను సంతోషపెట్టే మాధుర్యాన్ని నేను ఇవ్వాలనుకుంటున్నాను అని ముగించింది. అప్పుడు చెట్లన్నీ కూడా నీవు వచ్చి మమ్మను ఏలుమని అంజూరపు చెట్టును అడుగగా, అంజూరపు చెట్టు అన్నదంట, చెట్ల మీద రాజును ఇటు అటు తిరుగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలమును నేను ఇక మానుతున్నా అని ఆ యొక్క అంజూరపు చెట్టు కూడా రాజుగా ఉండేదానికి ఒప్పుకోలేదంట. అటు తర్వాత చెట్లుని వచ్చి మమ్మల్ని ఏలుమని ద్రాక్షవల్లిని అడిగితే ఆ ద్రాక్ష చెట్టు కూడా నేను ఉండనని చెప్పిందంట. సరే ఇంక ఎట్లా ఏం చేయాలని చెట్లన్నీ కలిసి ముండ్ల పొద దగ్గరికి వెళ్ళాయంట. వెళ్ళి ముండ్ల పొద అయితే మనవి చేసుకున్నాయి, ఈ మాకు ఎవరైనా ఒక రాజుగా ఉండాలనుకుంటే ఒలీవ చెట్టు ఉన్నది, అంజూరపు చెట్టు ఉన్నది, ద్రాక్ష చెట్టు ఉన్నది, కాబట్టి మేము మా మీద రాజుగా ఉండాలని నిన్ను కోరుకుంటున్నాము, మా మీద రాజుగా ఉంటాను ముండ్ల ముండ్ల కంచెని అడిగితే, ముండ్ల చెట్టుని అడిగితే ఆ ముండ్ల చెట్టు అంటుందంట, మీ మీద రాజుగా నియమించుకొన గోరి నీడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుంచి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లు కాల్చివేయనని మీరు నన్ను నిజంగా రాజుగా ఏర్పాటు చేసి నిజంగా నేను ఉంటా, లేదా ఊరికైనా ఉత్తమ మాట చెప్పి నన్ను కానీ రాజుగా పెట్టుకోకపోతే నాలోనే అగ్ని బయలుదేరి అడవి చెట్లన్నీ కాల్చేస్తాను అన్నదంట. చూడండి, మంచి చెట్లు ఏవి కూడా రాజుగా ఉండటకు ఇష్టపడడంలే. ముళ్ళ చెట్టు అయితే ఏం చేస్తుంది? వింటున్నారు లేదా? ముళ్ళ చెట్టు ఏం చేస్తుంది? రాజుగా ఉంటే నేను ఉంటాను అంటుంది. కానీ అంజూరపు చెట్టు కానీ, ఒలివ చెట్టు కానీ, ద్రాక్ష చెట్టు కానీ రాజుగా ఉండటకు ఒప్పుకోవడంలే. ఏది ఒప్పుకుంటున్నది రాజుగా ఉండేదానికి? ముళ్ళ పొద. నిజంగా ఊరికని వచ్చి కావాలని ఏదో సొల్లు మాటలు చెప్తే కాదు, నిజంగా మీరు రాజు కావాలంటే మీరు రాజుగా ఉంటా, అట్ట కాదని మానుకున్నారా నాలోనే అగ్ని బయలుదేరుతుంది. మిమ్మల్ని అగ్ని ఈ యొక్క ముళ్ళ పొదే పాపమునకు సూచనగా ఉంది. ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. చేసే కదా పాపం. దేవుడు ఏం చెప్పాడు? ఆ ఏదైనా వనములో ఆదామును అవ్వను సృష్టించాడు. ఆ ఏదైనా వనములో వాళ్ళు ఉంచాడు. ఇదిగో మీకు ఆకలి కొన్నప్పుడు ఈ పండ్లన్నీ తినండి, ఆ చెట్ల మధ్యలో ఉంది ఆ చెట్టు ఫలమును తాకను కూడా తాకద్దు, ఒకవేళ అది కానీ తిన్నారనుకో ఇమీడియట్గా మీరు సస్తారు అన్నారు. ఏమన్నారు? ఏమన్నారు దేవుడు? ఆ పండు కూడా తింటే కూడా బతుకుతాడు అన్నాడా? ఆ పండు తిను దినమున తప్పకుండా మీరు చచ్చెదరు అన్నాడు. సావు అంటే అర్థం ఏంటి? సావు అంటే అనేకసార్లు మనం విన్నాం, అర్థం ఏంటి చెప్పండి? సావు అంటే అర్థమైంది తెలియదు ఒకరు కూడా. సావు అంటే ఎడబాటు. సావు అంటే ఏంటి? ఎడబాటు. దేవుడు ఆ మాట చెప్పేదానికి అర్థమైంది, నాకు మీరు దూరం అయిపోతారని అర్థం. చస్తారంటే అర్థమైంది. కానీ మనుషులు ఏం చేస్తారు? చస్తే ఇంతేరా, ఇక్కడ తక్కిడో బెక్కిడో వాడు చేసి బూడిచేయండి లేకపోతే కాల్చేయండి అంతేనా అనుకుంటారు. ఆడికాడికే మానవ జీవితం అనుకున్నారు. కాదు బాబోయ్, ఆడికాడికి ఆగిపోయేది కదా మానవ జీవితము, అది ప్రారంభం. సావు అనేది ఏంటంటే విత్తనము భూమిలో వేయిస్తూ ఉన్నాం అన్నమాట. అది ఒక రోజు మొలస్తుంది. ఆ మొలిసేటువంటిది మహిమకరంగా ఉంటుందో, మహిమ లేకుండా చెట్టు వస్తుందో, మహిమ లేకుండా ఉంటుండేది నరకానికి వెళ్తుంది, మహిమతో మొలిచేది నిత్య రాజ్యములో స్వతంత్రించుకుంటుంది. కనుక ముళ్ళు అనేది పాపమునకు సూచన. ఆ పాపాన్ని నుంచి విడుదల చేసేదానికి ప్రభు అయిన యేసు ఈ లోకానికి వచ్చాడు. ఈనాడు మనుషులను ఏలుబడి చేసేది ఏంటి చెప్పండి? నీత్యా, పాపమా? ఏది ఏలుబడి చేస్తుంది లోకంలో ఇప్పుడు? పాపము ఏలుబడి. అందుకని మనుషులందరూ దేనికి దాసోహం అయిపోతున్నారు?
పాపనకి దాసోహమైనట్టుగా మంచికి దాసోహులు కావడం లేదు. ఒలివ చెట్టు అంటే ఏమనుకుంటున్నావు? అంజూరపు చెట్టు ఏమనుకుంటున్నావు? ద్రాక్ష చెట్టు అంటే మంచితనము, మంచి గిట్టదు మనిషికి. నా ప్రియమైన స్నేహితుడా, సహోదరి, నీవెంత మంచిగానే బ్రతకమని మతకుడు మనిషి దేని కొరకు పడి చస్తాడంటే పాపమునకు పడి చస్తాడు. చచ్చంటే దేవునికి దూరమయ్యేంత వరకు నిద్రపోడు. అందుకనే చెప్పాడు, ఈ పండు మీరు తిన్న దినమున తప్పక చనిపోతారన్నాడు. కానీ చనిపోతారని చెప్పినా కూడా ఏం చేశాడు? అవ్వా, లోకానికి పాపం తీసుకొచ్చింది దేవుడు. మా మాట కూడా చెప్పే భయపడిపోతారా? చెప్తే చెప్పకపోతే అవ్వా ఆదాము నిద్రపోతున్నాడు తోటలో, అవ్వపోయింది. ఆ తినద్దన్న చెట్టు నుంచి ఏమొచ్చింది? స్వరం వచ్చింది. ఏంటని అక్కడికి వెళ్ళింది అవ్వ. ఏమి ఈ చెట్టు పండు తినద్దని చెప్పానా? ఇవి తిను దినమున, ఈ పండు తిను దినమున నువ్వేమైపోతావో తెలుసా అన్నది. ఏమైపోతాను? నువ్వు దేవతవైపోతావు అన్నది. ఏమన్నది దూత? అపోది నువ్వు కానీ తిన్నావా నువ్వు దేవుని దూతవైపోతావు, దేవుడు అయిపోతావు, దేవుళ్ళు అయిపోతారు అన్నది. ఓ ఇంత పెద్ద ఒప్పనాశనతనం పెట్టుకుని దేవుడి పని చెప్పాడా? మేము తింటే దేవతమైపోవడానికి ఒప్పదా? మేము దేవుళ్ళు అయిపోయేదానికి ఇష్టం లేదా? బాబోయ్ తింటా దేవత అయిపోతాను నేను అనుకుంది. ఏమనుకున్నది? ఆ తినేసి నేను దేవుని దూతనైపోతాను అనుకున్నది అవ్వ. కోసుకొని తిన్నది. అప్పటి వరకు సిగ్గు తెలియదు, ఎగ్గు తెలియదు, ఏం తెలియదు, మంచి తెలియదు, చెడు అనేది తెలియదు. ఎప్పుడైతే తిన్నదో వెంటనే సిగ్గు వచ్చేసి తిన్నది కాకుండా ఆ పండుని మళ్ళీ ఆదాం దగ్గరికి నిద్రపోతున్నా లేపించింది. ఎవడు చూశాడైనా దేవుడు చెప్పి తినద్దన్న చెప్పిన పండు తినేసింది, ఎందాక తెచ్చేసింది. తింటేనా ఎవరికి దూరం అవుతాడు? తింటే ఎవరికి దూరం అవుతాడు? చస్తాడని కదా అన్న దేవునికి దూరం అవుతాడు. తినకపోతేనా ఎవరికి దూరం అవుతాడు ఆదాము? ఏమ్మా, తింటే దేవాది దేవునికి దూరం అయిపోతాడు, తినకపోతే ఆయనకి తోడుగా ఇవ్వబడిన అవ్వకు దూరం అయిపోతాడు. రెండు విధాలు ఆలోచించాడు. ఇప్పుడు నాకు తోడుగా నిలిచిన ఈమె దూరం అవుదామా? తినద్దని చెప్పాడు దేవుడు, ఆయన మాట కాదని ఆయనకి దూరం అయిపోదామని అటు ఇటు ఆలోచించి ఆలోచించి అప్పుడు ఏమనుకోడు, ఆయన లేకపోతే పోయినాడు, ఈమె లేకపోతే నేను బతకలేను అనుకున్నాడు. ఎవరు లేకపోతే? అవ్వ లేకపోతే నేను బ్రతకలేను అనుకున్నాడు. కానీ ఆయన లేకపోతే నేను బ్రతకలేను అని అనుకోలే ఆదాం. ఈనాడు కూడా అదే మనిషి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆలోచనలు ఏంటంటే, దేవుడు లేకపోతే నేను బ్రతకలేనేమో అని అనుకోవడం వల్ల మనిషి లేకపోతే నేను బ్రతకలేనేమో, నన్ను ప్రేమించే మనిషి నాకు కనబడకపోతే నేను బ్రతకలేమో అని ఇట్లా ఆలోచిస్తున్నాడు. అదే పాపానికి ఉన్నటువంటి పవర్ ఏంటంటే, ఏయ్, మీరు రాజుగా ఉండాలనుకుంటున్నారు, మర్యాదగా చెప్తున్నా, ఊరికైనా ఉత్తమాలు చెప్పేసి వెళ్ళిపోతే కాదు, నన్ను నిజంగానే మీరు రాజుగా నియమించుకోవాలి. లేదా నాలో నుంచి అగ్ని బయలుదేరి మళ్ళీ కాల్చేస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది అగ్ని? నరకం. నరకం ఎక్కడి నుంచి వచ్చిందంటే త్రోసి వేయబడిన ఆ దేవదూత లోపల నుంచే దేవుడు నరకాన్ని ఏర్పాటు చేశాడు. ఏంటంటే అర్థం, సాతాను ఏం చేస్తాడు? బెదిరిస్తాము మనల్ని. ఎందుకంటే ఆ రోజు నన్ను రాజుగా నియమించుకున్నది మీరే కదా, మీరంతా వచ్చి మమ్మల్ని అడిగే రాజుగా నియమించారు కాబట్టి నేను చెప్పినట్టే మీరు చెయ్యాలి. ఎందుకంటే మా అధికారం ఇచ్చింది మీరే, పాపం చేసింది కూడా మనమే, దానికి అధికారం ఇచ్చింది కూడా మనమే. కనుక నేను చెప్పినట్టుగానే మీరు నడవాలి, నేను చెప్పినట్టుగానే మీరు ముందుకెళ్ళాలని పాపము మానవులను పట్టి బంధించి దేవాతి దేవునికి దూరం చేస్తే ఆయన మనల్ని రక్షించేదానికి శరీరము దాల్చుకొని పశువుల శాలలో జన్మించి మనకు రక్షణను ప్రసాదించవలసి వచ్చింది. ఎంత గొప్ప రక్షణ అంటే ఇది ఊహించేదానికి అర్థం కాదు. పాపము నుంచి శాపం నుంచి విడుదల చేసిన మానవుడు దేని కోరుకుంటున్నాడంటే దానికే లోబడిపోతున్నాడు. ఎందుకంటే అది దానికి ఆనాడు మనమే అధికారం ఇచ్చాం పాపానికి, దాని ఏలుబడి కింద మనిషి ఉన్నాడు. దాని నుంచి విడుదల చేసి దేవునికి దూరం అయిపోయినటువంటి మనలను సమీపస్తులుగా చేసేదానికి 2024 సంవత్సరాల క్రితం ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఏనాడు ఇన్ని మాటలు వింటున్నా నీవు ఏ అధికారము కింద, ఏ రాజు ప్రభుత్వం కింద నువ్వు ఏలుబడి కింద ఉన్నావు ఆలోచించుకో. జీవం కలిగిన దేవుని యొక్క మాటకు లోబడి నీ జీవితం ఉందా? లేక పాపమునకు అధికారి అయినటువంటి వాడు ఏలుబడి చేస్తున్న విధానంలో నువ్వు నడుస్తున్నావా? పాపము వలన వచ్చు జీతము మరణం. మరణం అంటే దేవునికి దూరమగుట. దేవునికి దూరమగుట ఆయనకి ఇష్టం లేదు. ఆయనకి సమీపంగా ఉండాలని, ఆయన కౌగిలిలో ముద్దాడాలని, ముచ్చటించబడాలని ఆయన యొక్క ఆశ. అందుకని మన కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి త్యాగమూర్తి ఆయన. కనుక అడవి చెట్లన్నీ కోరుకుంటే ఏ మంచి చెట్టు కూడా ఒప్పుకోలే రాజుగా ఉండేదానికి. ఒలివ చెట్టు ఒప్పుకోలేదు, అంజూరపు చెట్టు ఒప్పుకోలేదు, ద్రాక్ష చెట్టు ఒప్పుకోలేదు, కానీ ముళ్ళ చెట్టు అయితే అధికారానికి ఒప్పుకుంది. ఈనాడు మానవుడు ఏ అధికారం కింద ఉన్నాడు? అమ్మా చెప్పండి, ఏ అధికారం కింద ఉన్నాడు? ధైర్యంగా చెప్పండి, ఎవరి అధికారం కింద ఉన్నాడు? దేవుని యొక్క ఏలుబడి కింద ఉన్నాడా? ఆ పాప సంబంధమైన కోరికలు కలిగిస్తున్న దుష్టుని యొక్క జమాయిషి కింద ఉన్నాడా? ఆలోచించుకో. ఈ మాటలు వింటున్నప్పుడు నీవు ఆలోచించుకో, ప్రశ్నించుకో, ఎవరి యొక్క ఏలుబడి కింద ఉన్నావు? ఏ రాజ్యం యొక్క, ఏ రాజు యొక్క ఏలుబడి కింద ఉన్నావు? పాప సంబంధమైన సాతాను యొక్క సంబంధిగా ఉన్నావా? జీవం ఇచ్చినటువంటి, ప్రాణం ఇచ్చినటువంటి, ఇక రక్షణ ఇచ్చినటువంటి దేవాతి దేవుని యొక్క ఆ ఏలుబడి కింద, ఆ అధికారముకు లోబడి ఉన్నావా?
ప్రభు అయితే ఆశపడుతున్నది ఆయనకు లోబడి, ఆయన మాటలకు లోబడి, ఆయన మాటలకు విధేయతై ఆయన ఇంత గొప్ప రక్షణ ఇచ్చాడు. సామాన్యమైన రక్షణ కాదు ఇది. మరియమ్మ ఎన్ని బాధలు పడ్డది, ఎన్ని కష్టాలు పడ్డది. ఆమె తప్పు ఒకవేళ చేసిందని కానీ తేలుంటే అసలు రక్షకుడు ఈ లోకానికి వచ్చేవాడా? ఆలోచించండి ఒకసారి. రాళ్ళతో కూడా చంపేసి ఉంటారు ఆమెని. ఇటువంటి పరిస్థితులంత పరిశుద్ధమైన నిష్ట కలిగిన వ్యక్తిగా జీవించి ఈ లోకాన్ని రక్షించేటువంటి రక్షకునికి ఒక జన్మనిచ్చి ఆయన ద్వారా మనకు గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. ఆయన ఏలుబడి కింద ఉండాలని ఇన్ని జరిగినాయి. ఆయన ఏలుబడి కింద ఉన్నావా? ఆయన మాటల ప్రకారం జీవిస్తున్నావా? నీ ఆలోచన ప్రకారంగా జీవిస్తున్నావా? ఎవరి అధికారం కింద ఉన్నావు నీవు? ఆయనైతే నా అధికారం కింద నా బిడ్డలు ఉండాలని ఆశపడుతున్నా. దాని కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. నా మాట వినాలి నా బిడ్డ, నేను ఎక్కడుంటాను అక్కడ నా బిడ్డ ఉండాలి. నాకు దూరమైన నా కుమార్తె, నాకు దూరమైన నా కుమారుడు తిరిగి నా దగ్గర నాతో కలిసి ఉండాలన్నదే ఆయన ఆశ. అందుకే మానవుడిగా లోకానికి దిగి వచ్చా. ఆలోచించి రాత్రి తీర్మానం చేసుకో. నువ్వు దేవునికి దూరంగా ఉన్నావో లేకపోతే దేవునికి దగ్గరగా ఉన్నావో ఒకసారి పరిశీలించుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.